Welcome to ETV. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం అయితే మనం చార్మినార్ వద్దే ఉన్నాము. మరి చార్మినార్ వద్ద అయితే ఈ రోజు ఉదయం 6:30 ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ అగ్ని ప్రమాదం అనేది మరి షార్ట్ సర్క్యూట్ వల్లే సంభవించుంటుంది అని చెప్పేసి చాలా మంది అనుమానిస్తూ ఉన్నారు. అదే విషయంలో పోలీసులు కూడా దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ మాత్రం ఈ అగ్ని ప్రమాదంలో దాదాపు 15 మంది వరకు కూడా మృతి చెందడం జరిగింది. 15 మందిలో కేవలం 8 మంది మాత్రమే అఫీషియల్ గా కూడా వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా వాళ్ళు ఎవరెవరు అంటే కూడా అభిషేక్ మోడీ, ఆరుషి జైన్, హర్షాలి గుప్తా, అలాగే శీతల్ జైన్, రాజేంద్ర కుమార్, సుమిత్ర, మున్నీబాయ్, వీళ్ళందరూ కూడా మరణించడం కూడా జరిగింది. మరి మృతి చెందడం అనేది చాలా దిగ్భ్రాంతికి కూడా గురి చేస్తుంది. ఇక్కడికైతే మరి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మేయర్ విజయలక్ష్మి గారు, అలాగే మరి హైడ్రా కమిషనర్ డీజీపీ వీళ్ళంతా కూడా చేరుకుని ఇక్కడ మొత్తం ఏం జరిగింది అని కూడా పర్యవేక్షించడం కూడా జరిగింది. మరి దీని పట్ల ప్రభుత్వం ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకుంటుంది. ఇంకొకటి, మృతి చెందిన కుటుంబాలకు కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది అని చెప్పేసి కూడా పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడడం కూడా జరిగింది. అంతేకాదు మరి ఇందులో అగ్ని ప్రమాదంలో మొత్తం 15 మంది మృతి చెందినప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా కొంతమందిని గాంధీ హాస్పిటల్ కి, కొంతమందిని యశోద హాస్పిటల్ కి, అలాగే కొంతమందిని ఉస్మానియా హాస్పిటల్ కి తరలించడం జరిగింది. వాళ్ళు చికిత్స పొందుతూ కూడా వాళ్ళు మరణించడం జరిగింది. ఇక్కడ మాత్రము ఆన్ స్పాట్ లో ముగ్గురు అయితే చనిపోవడం కూడా జరిగింది. మరి వీళ్ళందరినీ కూడా, ఈ మృతుల కుటుంబాలందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోబోతుంది. మరి ఆదుకుంటామని మాట ఇవ్వడం కూడా జరిగింది. హైడ్రా కమిషనర్ గారు కూడా ఇక్కడంతా కూడా చర్యలు చేపడతాము, నేను పర్యవేక్షణలోకి తీసుకుంటున్నాను కాబట్టి ఇదంతా కమర్షియల్ స్పేస్ కాబట్టి, కమర్షియల్ ఏరియా కాబట్టి ఇదంతా అగ్ని ప్రమాదం జరిగే అవకాశము చాలా అది తొందరగా కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందుకే జరుగుతుంది. కాకపోతే ఇక్కడ కూడా మేము నిఘా పెడతాము, హైడ్రా ద్వారా కూడా ఖచ్చితంగా ఇక్కడ ఎంక్వైరీ మొదలు పెట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటాము అని చెప్తున్నారు. ఇక్కడ బేరల్ షాప్ చూసాము, ఈ పైన కూడా అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ ఇంట్లో జరిగిన ఆ సిచ్యువేషన్ కూడా, కాకపోతే ఇది రాత్రి 3-3:30 సమయంలో కూడా జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అనుమానించిన క్షణాలు చూస్తున్నాము. కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళంతా కూడా అన్ని పార్టీల నాయకులు ఇక్కడికి చేరుకుంటున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. అదే విధంగా మరి ఇక్కడ 10 ఫైర్ ఇంజన్లను కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఆ 10 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. అలాగే 10 అంబులెన్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ 10 అంబులెన్స్ల ద్వారా అందరినీ కూడా ప్రమాదానికి గురైన వాళ్ళందరినీ హాస్పిటళ్లకు కూడా వాళ్ళని తరలించడం కూడా జరిగింది. కానీ వచ్చిన వాళ్ళంతా కూడా లోపలికి వెళ్ళి ఏం జరిగింది అని కూడా చూడడం జరిగింది. అదంతా కూడా కాలిపోయి దగ్ధమై బూడిదైపోయి కూడా ఉంది. అంతేకాదు మరి లోపలికి వెళ్ళే పరిస్థితి కూడా నెలకొనలేని పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ కరెంటు తీగలు ఇవన్నీ చూస్తున్నాము. ఎప్పుడు రద్దీగా ఉండే ప్లేసు ఇక్కడ అంటే ఇది చార్మినార్ అంటేనే రద్దీ ప్లేస్, ఇక్కడ అంతా కూడా ఇది రద్దీ ప్లేస్ కాబట్టి ఇది ఉదయం పూట జరగడంతో కూడా బయట జనాలు ఎవరు లేకపోవడంతో ఇంకా ప్రమాదము కొంతవరకు తప్పిందని అనుకోవచ్చు. ఒకవేళ కనుక ఇది సాయంత్రం సమయాల్లో కనుక ఈ ప్రమాదం జరిగి ఉంటే రోడ్డు పైన ఉన్న ప్రజలకు కూడా ప్రమాదము సంభవించే అవకాశాలు ఉండేటివి. ఏది ఏమైనప్పటికీ మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడికి మరి పొన్నం ప్రభాకర్ గారు వచ్చి వెళ్ళారు. అంతేకాదు మరి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ చూసి వెళ్ళారు. మరి అక్కడ మృతి చెందిన వాళ్ళందరూ కూడా హాస్పిటల్లో ఉన్నారు. ఇక్కడ ఒక్కొక్కటిగా ఇంకా లోపల ఏమేమి ఇరుక్కుపోయినాయి ఏంటంటే అందరినీ కూడా 30 మందిని రెస్క్యూ టీమ్ అయితే వాళ్ళను రక్షించడం కూడా జరిగింది. రక్షించి వాళ్ళను సురక్షితంగా బయటికి తీయడం జరిగింది. ఆ 30 మందికి మినహా 15 మంది అయితే మరి మరణించడం కూడా జరిగింది. అది చాలా బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. ఇదంతా పాతబస్తీలో సంభవించింది. ఇక్కడ కమర్షియల్ స్పేసెస్ ఎక్కువగా ఉండడం వల్ల ఇరుకు ప్లేస్లలో కూడా ఇక్కడ ఉండడం వల్ల ఈ ప్రమాదం జరిగి ఉంటుంది అని కూడా అందరూ అనుమానిస్తూ ఉన్నారు. అంతేకాదు ఇంకొక విషయం ఏంటి అంటే కూడా ఇప్పుడు మరి ప్రభుత్వం అయితే కఠినంగా చర్యలు చేపట్టబోతుంది. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అదుపులో ఉంచేలాగా కూడా చర్యలు చేపట్టబోతుంది. మరి దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. అటు చూడబోతే మరి కేటీఆర్ గారు, కేసీఆర్ వీళ్ళంతా కూడా స్పందించడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి పరామర్శించి ఇక్కడ పరిశీలించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మరి ఇక్కడ చాలా హడావుడి వాతావరణం ఉందని కూడా చెప్పొచ్చు. ఇక్కడ జనాలు ఈ విషయం తెలుసుకున్న ప్రజలైతే ఇక్కడికైతే చాలా మంది తరలి వస్తూ ఉన్నారు. ఏం జరిగిందో చూద్దామనే విషయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ పబ్లిక్ అందరినీ కూడా ఏదేమైనా కానీ ఈ రోజు మరి హైదరాబాద్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది భారీ అగ్ని ప్రమాద ఘటన అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం మరి కెమెరామెన్ నరేందర్తో Nirmala, Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.